నన్ను ఇచ్చే ఇచ్చే అంటాడు. నేను కానిచ్చినా అందులో సగం గుంజుతాడు ఈ బాబు.
రే రతిగా, ఏం మాట్లాడుతున్నావురా?
నేను
జాగ్రత్త మాట్లాడు. నిన్ను తీసుకొచ్చి ప్రతి ఒక్క లాయర్ గారికి తిప్పింది ఈ అవల మాటలు మాట్లాడతాను కదా.
నేను
అవలా ఏం మాట్లాడుతున్నావు? బుద్ధి ఉండాలి.
బాబు
లే
మూటలు నమ్మిన సుఖం కాదురా, బుద్ధి ఉండాలిరా.
బాబు నేను లోకంలో మాట చెప్పాను బాబు. ఈ బాబుకి ఎందుకు బాబు రోషం?
ఏ అట్లాంటి ఆగు సాంబ ఆగు, అట్లాంటి కాదు నేను చెప్తాలే,
పది మంది లాయర్ కాడికి తిప్పింది కదురా. ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు సార్? నిన్ను ఎంతసేపు బతిలాడినా?
అట్లాంటి ఆయన కాదు. సాంబయ్య చెప్తేనే నేను ఈ కేసు ఒప్పుకున్నా. నీ కేసు
బాబు? నాకు బాగా చాలా కేసులు చూసిన బాబు, జామీందారులంతా కూడా పీడల దగ్గర కమిషన్ తెచ్చుకున్నాను.
ఒకవేళ వాళ్ళు అట్లా ఉన్నా కానీ మేము అట్లాంటి వాళ్ళం కాదు, అది తెలుసా నీకు? నేను అట్లా వాళ్ళకి ఇచ్చుకొని చేసిన కాదు.
అసలు ఇంతమంది లాయర్ కాడికి ఎవరి కాడ డబ్బులు అడిగినా రతిగా?
నాకేమరక సార్,
ఇంటికాడికి వచ్చి కాళ్ళు గడ్డాలు పట్టుకొని రారని మాట్లాడతావు. రతిగా నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
ఈ మనిషి అట్లే ఎగురుతాడు. ఏమి నేను నేనేం పట్టించుకోవట్లేదు బాబు, వదిలేసా బాబు.
సర్లే కానీ
ఈ సారా వ్యాపారం దిగినాక చాలా విషయాలు తెలిసినాయి బాబు నాకు.
సరేలే,
ఈ లోకంలో ఒక మనిషి నువ్వు కానీ ఈయన కానీ ఈ మనిషి న్యాయంగా ఉన్నాడంటే నేను నమ్మను బాబు. నా నా పెళ్ళమైనా, నా తండ్రి అయినా, నా తల్లి అయినా దేశంలో ఎవరు న్యాయంగా లేరు బాబు.
లే అందరు అట్లా ఎందుకుంటారులే.
బాబు ఈ లోకంలో డబ్బు వ్యాపారం తప్ప ఏం లేదు బాబు. నోరులేని పశువులకుంది కాస్తంత విలువ, మనిషికి లేదు బాబు. చదువులేనివాడికి నాకు లేదు నీతి, చదువుకున్నోడికి నీకు లేదు నీతి. అంతటా లేదు బాబు, ఎక్కడా లేదు బాబు. బాబు డబ్బు కోసం నేను సారా అమ్ముతున్నాను, డబ్బు కోసం మీరు చదువు అమ్ముకుంటున్నారు, డబ్బు కోసం పోలీసు వాళ్ళు న్యాయాన్ని అమ్ముకుంటున్నారు, పెద్ద ఆసుపత్రికి వెళ్తే డబ్బు కోసం వాళ్ళు మందులు అమ్ముకుంటున్నారు బాబు. అదా బాబు బిడ్ర బాబు, గుడికి వెళ్తే కొబ్బరికాయ చెక్కిస్తే పువ్వు ఇస్తే ఆ దేవుడిదే అమ్ముకుంటున్నారు పీటర్ బాబు. ఇంతకి ఓట్లు వస్తే నువ్వు నేను ఈ లోకమంతా అమ్ముడు పోద్ది పీటర్ బాబు. అసలు అమ్ముడు పోయింది ఎక్కడ బాబు? డబ్బే అంతా, ఈ లోకమంతా డబ్బే పీటర్ బాబు. డబ్బు లేనిది ఏదీ జరగదు పీటర్ బాబు.
మరి అన్నీ తెలుసు కూడా అట్లా మాట్లాడుతున్నావా నువ్వు? ఏదైనా కానీ డబ్బు పెట్టేది పని కాదు కదా.
అంతా అమ్మకం అమ్మకం అమ్మకం, అంతా అమ్మకమే బాబు. అందరూ అమ్ముడు పోవటమే బాబు. నాకు తెలిసిన నీతి బాబు ఇది. ఎందుకంటే నేనేం చెప్పలేదు.
అవును, నువ్వు ఇన్ని చెప్తున్నావు బాగానే ఉంది. సారాగాసి అమ్మటం అనేది తప్పు కదా.
పొట్ట కోసం బాబు
మరి వీళ్ళందరూ చేసేది
అమ్ముకోవటమే కా బాబు. అది చెప్పే కదా బాబు, నేను సార బాబు నేను సార అమ్ముకుంటున్నాను, మీరు చదువు అమ్ముకుంటున్నారు అని చెప్తున్నాను.
అది అమ్ముకోవటమే కదా. అది ఇంకా అది ఇంకా తాగి ఆహా.